మిత్రులారా, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం జూబ్లీహిల్స్ ఎలక్షన్ మరి ఏ విధంగా జరిగింది, ఎగ్జిట్ పోల్స్ గురించి అయితే మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇక నిన్నటిదాకా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా జూబ్లీహిల్స్ వైపే చూసింది అనేది మనకైతే తెలుసు. మరి ఆ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నిన్నటితోటి అయితే ఆ పోలింగ్ అయితే అయిపోవడం జరిగింది. ఇక పద్నాలుగు తారీఖు రోజు అయితే రిజల్ట్ రావడం జరుగుతూ ఉంది. మరి ఏం గెలుస్తుంది ఏంది అనేది ఇక ఇది ఒక క్వశ్చన్ మార్క్గా మరి ఏమవుతుందో ఏంది అనేది రిజల్ట్ వచ్చిన దాకా కూడా ఆ నియోజకవర్గ ప్రజలు కావచ్చు కొంతమంది ఇక మరి దాని మీదనే ఫోకస్ పెట్టి ఏం జరుగుతుందో ఏందో అని ఒక ఆలోచనలు అయితే పడ్డట్టుగా మనకైతే తెలుస్తూ ఉంది. ఇక మరి ఇదే అంశానికి సంబంధించి నిన్న ఈవినింగ్ అయితే కొన్ని సర్వేలు చేపట్టడం జరిగింది. అంటే రకరకాల సంస్థలు కొన్ని సర్వేలు చేపట్టడం జరిగింది. ఆ సర్వేలు ఒకటి రెండు మూడేమో బీఆర్ఎస్కి అనుకూలంగా రావడం జరిగింది. ఇక ఆ తర్వాత మిగిలిన సర్వేలు ఒక ఐదారు సర్వేలు అయితే ఈ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా రావడం జరిగింది. ఇక ఈ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక నలభై నుంచి నలభై ఐదు శాతం కాంగ్రెస్ పార్టీకి, ఓ నలభై రెండు శాతం, నలభై మూడు శాతం, నలభై నాలుగు శాతం ఇట్లా ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీకి, ఇక కొన్ని కొన్ని అయితే ఇక నలభై ఎనిమిది శాతం, నలభై ఐదు శాతం బీఆర్ఎస్కి, ఈ ముప్పై తొమ్మిది శాతం, నలభై ఒకటి శాతం, నలభై రెండు శాతం కాంగ్రెస్కి అయితే రావడం జరిగింది. ఇక బీజేపీ పార్టీకి వస్తే ఇక ఐదు శాతం, ఆరు శాతం, నాలుగు శాతం ఇట్లా ఈ విధంగా మరి ఆ డిపాజిట్లు కూడా వస్తాయా రావనే పరిస్థితులు అయితే మనకైతే తెలుస్తుంది. ఈ తెలుగు రాష్ట్రాలలో బీజేపీ అనేది ఒక కళ మనందరికీ తెలుసు. దాని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్టే. ఎందుకనంటే ఇక నేను ఏం చెప్తా ఉన్నా అంటే మరి ఇప్పుడు B R S B J P sorry B R S Congress మధ్యలోనే ఈ పోటీ ఉంది అని చెప్పేసి మనకి అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు చిన్నపిల్లకాని కంచి అయితే మనకు అందరికీ తెలుసు. మరి ఈ బీఆర్ఎస్ గెలుస్తుందా కాంగ్రెస్ గెలుస్తుందా, ఎగ్జిట్ పోల్స్ అయితే మొత్తం కాంగ్రెస్కే ఉన్నాయని చెప్పేసి చాలా సర్వేలు కావచ్చు, ఇలా పేపర్లలో కూడా ఆ సర్వేలకు సంబంధించినటువంటి విషయాన్నే అన్ని పేపర్లలో ప్రచురించడం జరిగింది. ఇక మరి ఏం జరుగుతుంది, రేపు పద్నాలుగో తారీఖు రోజు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా అని చెప్పేసి కొంతమంది, మరి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఎట్లా పరిస్థితి అని కొంతమంది, బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి కొంతమంది అయితే మాట్లాడుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి ఈ రెండిట్లా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇటువైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, ఒక గుండెల్లో కొంతమంది సంతోషం పెట్టుకున్నారు, కొంతమంది భయం పెట్టుకున్నటువంటి పరిస్థితి మనకైతే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి అక్కడ ఉన్నటువంటి వినికిడి చూస్తే అక్కడ ఉన్నటువంటి స్థానికులతోటి స్థానికంగా ఉన్నటువంటి ఓటర్స్ రిపోర్ట్ అయితే కొంతమంది బలంగా కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడడం జరుగుతూ ఉంది. మరి ఈ స్థానికులు ఓటర్లది ఫైనల్ అవుతుందా లేక ఈ ఎగ్జిట్ పోల్స్ చేసినటువంటి సంస్థల సర్వేల అది ఫైనల్ అవుతుందా ఏందన్నది అర్థం కానటువంటి పరిస్థితి. మరి ఈ పద్నాలుగు తారీఖు రోజు మరి ఏం జరుగుతుంది, ఇది ఖచ్చితంగా మరి కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ గెలిస్తే ఇలా మరి ప్రభుత్వానికి ఎదురు లేదనే చందంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించుతుంది అనేది తెలుస్తూ ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ ఓడిపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గెలిస్తే మాత్రం ఇలా ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక చెంపదెబ్బలాగా మారుతుందనేది మనకి స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఎందుకనంటే ఈ గ్యారంటీల విషయంలో ఫెయిల్ అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మరి నవీన్ యాదవ్కి సంబంధించి ఆ నవీన్ యాదవ్ గెలిస్తే అక్కడ రౌడీయిజం ఎక్కువ ప్రేరేపిస్తారని చెప్పేసి ఆ విధంగా అనేకంగా వార్తలు రావడం అయితే జరుగుతూ ఉంది. మరి బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే రేపు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఇక బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేదు, ఇలా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిపోయింది అనే విధంగా కూడా ఉంటుంది అని చెప్పేసి కూడా చాలామంది మేధావి వర్గాలు అయితే మాట్లాడుతున్నటువంటి సందర్భం. మరి పద్నాలుగో తారీఖు రోజు ఏం జరుగుతుంది ఏంది అనేది కూడా మనం అప్పటిదాకా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఎవరికి వారు తగ్గేటట్టుగా లేకుండా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుస్తుందని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుస్తుందని చెప్పేసి ఆ ఎగ్జిట్ పోల్ సర్వేస్ అయితే ఆ విధంగా చెప్పినాయి. అక్కడ స్థానికంగా ఓటర్స్ మాత్రం బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీతనే గెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఇది ఏం జరుగుతుంది ఏంది అనేది పద్నాలుగు తారీఖు దాకా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఆ రిజల్ట్ తోటి మళ్ళొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు మిత్రులారా, thank you.